పై మరో దాడి, తలవంచని Maduro, రోడ్రిగ్జ్.
వెనిజులా మీద దాడి జరుగుతుంది. అధ్యక్ష భవనం ఇప్పుడు కొత్తగా రోడ్రిగ్స్ ఆమె అధ్యక్షురాలుగా ప్రమాణ స్వీకారం చేశారు. 90 రోజులు ఉంటారు వాళ్ళ దీని ప్రకారం. ఇప్పటికీ మా అధ్యక్ష తాత్కాలిక అధ్యక్షురాలుగా చేశారు. మా అధ్యక్షుడు మదురోనే అనే వైఖరిలో వాళ్ళు ఉన్నారు. మదురోను ఆయన భార్యను న్యూయార్క్లో కోర్టులో హాజరుపరిచారు. కావాలని ఈ పట్టుకుపోవడం దీని అంతటిని ప్రపంచమంతటా విజిబుల్గా, మామూలుగా కోర్టులో చూపించారు కదా, అంటే మేము పట్టుకొని వెళ్తున్నాం చూడండి అని చెప్పడం కోసం మీడియా అంతా కూడా గుర్తించింది. అతని మటుకు చాలా న్యూ ఇయర్స్ గ్రీటింగ్స్ కూడా చెప్పాడు తన చుట్టూ ఉన్న వాళ్ళకి. అన్ని అడ్డంకులు వీటన్నిటి మధ్యలోనే న్యూ ఇయర్ గ్రీటింగ్స్ కూడా చెప్పాడు. నేను I'm still president of Venezuela అని ఆయన చాలా గట్టిగా అక్కడ చెప్పాడు. నేనేం తప్పు చేయలేదు, నన్ను కిడ్నాప్ చేసి తీసుకొచ్చారు, ఇది చాలా అన్యాయమే, నేనేం తప్పు చేయలేదు, నేను I'm not guilty, నేను ఎలాంటి ఈ నేరాలు ఏమి తప్పులేమి నేను చేయలేదని ఆయన చెప్పాడు. ఇంకో విశేషం ఏమంటే ఆయన కేసును ఒక 92 ఏళ్ల ముసలి జడ్జికి అప్పగించారు. భారతదేశంలో కాకుండా అమెరికాలో జడ్జి అపాయింట్ అయితే లైఫ్ లాంగ్ ఉంటాడు పోయే వరకు. ఈ 92 ఏళ్ల జడ్జి గతంలో కూడా వెనిజులాకు సంబంధించిన కొంతమంది సైనికాధికారులను ఇట్లానే విచారించి జైలుకు పంపించాడు. సో అమెరికా వ్యతిరేకులు అన్న వాళ్ళను, ముఖ్యంగా ఇతర దేశాల వాళ్ళను శిక్షించడంలో ఈయన ఎక్స్పర్ట్, ఆయన పేరు కూడా ఏదో ఉంది. సో ఆయన దగ్గరికి పంపించడంలో కూడా చాలా ఇదిగా ఉన్నట్టుగా ఉంది. ఇంకోటేమో రోడ్రిగ్స్ మటుకు వాళ్ళ రక్షణ మంత్రి కూడా మేము గట్టిగా నిలబడతాము, మేము తల వంచే అవకాశం ఏం లేదు అని ప్రకటించారు. అయితే రెండో వైపు నుంచి కథనాలు విడుదల చేయిస్తుంది అమెరికా. ఏమంటే అమెరికా పట్ల అనుకూలంగా ఉండబోతుంది ఈమె, వాళ్ళతో రాజీ చేసుకుంటారు అనే ఈ పద్ధతిలో ఈ కథనాలు. ఇంకొకటి, అసలు అనే ఎన్ని దేశాల్లో అమెరికా కుట్రలు చేస్తుంది? ఇక్కడ యుద్ధం జరగలేదు కదా, కుట్ర పద్ధతిలో కదా ఇతన్ని పట్టుకున్నారు. ఎక్కడెక్కడ ఈ CIA ఏజెంట్లు పనిచేస్తున్నారు? ఎందుకంటే వర్మ, మీరు ఆశ్చర్యపోతారు, ఇరాన్ అధ్యక్షుడిగా ఇంతకుముందు అంటే షా అనేవాడు నిరంకుశుడిగా మళ్ళీ రాకముందు ఉన్న అధ్యక్షుడిని వాళ్ళ బాత్రూమ్ల దగ్గర కూడా CIA ఉండి ఇందిరాగాంధీ దీన్ని కూడా తీసుకున్నారు వాళ్ళని. అప్పుడు అన్నింటినీ కూడా టెస్ట్ చేసి, ఇది ఎప్పటి మాట, 70s నాటి మాట నేను చెప్పేది. ఆ తర్వాత ఇంకొక 50-60 ఏళ్ళు అయిపోయాయి, CIA operations మరింత భయంకరంగా మారాయి. సో ఎన్నెన్ని దేశాల్లో ఈ ముప్పు ఉందన్నది ఒకటైతే, Trump మరీ విరవిగి మాట్లాడుతున్నాడు. నిన్న మనం మాట్లాడింది కూడా వీక్షకులు చాలా ఇదిగా చూశారు. Trump ఏమన్నాడు, I'm going to attack Colombia అంటున్నాడు. కొలంబియా అండగా ఉంది కాబట్టి. And communist Cuba is going to fall అంటున్నాడు. సో సోషలిస్ట్ క్యూబా పతనానికి దగ్గరగా ఉంది, దాని మీద కూడా నేను ఇక ఇరాన్లో ఇప్పటికే అక్కడ ఖొమేనీ ఆ పాలన వాటి మీద కొంత అసంతృప్తి ఉంది కాబట్టి ఇరాన్లో ఖొమేనీ కూడా జాగ్రత్తగా ఉండాలంటే ఖొమేనీ దేశం విడిచి పారిపోతాడని కొన్ని కథనాలు కూడా ఉంటున్నాయి. సో మీరు ఇలా హోల్ మొత్తం ప్రపంచం అంతటి మీద ఒక పంజా ఏదో విసరబోతున్నాను, అంతా నా చేతుల్లోకి వస్తుంది. మోదీ గారు సరే సరే, మోదీ నన్ను సంతోష పెట్టాలంటే ఇంకా చాలా ఏదో కాళికా విగ్రహాలు ఉంటాయి కదా, ఇంకా ఓ అంటే ఎదురుగా ఏదో చేస్తున్నట్టుగా నన్ను సంతోష పెట్టాలంటే ఇంకా చాలా చేయాలి, లేకపోతే టారిఫ్లు అని ఆయన అంటున్నాడు. కానీ భారతదేశంలో కూడా అన్ని కాంగ్రెస్ కూడా ఇప్పుడు నిరసన తెలిపింది, ఇది చాలా దురాక్రమణ, చైనా వీళ్ళందరూ కూడా చెప్పారు. ఐక్యరాజ్య సమితిలో కూడా ఇది చర్చకు వచ్చింది. ఐక్యరాజ్య సమితిలో చర్చకు వచ్చినప్పుడు సెక్రటరీ జనరల్ గుటెరస్ ఆయన ఇది చాలా తప్పు, ఇంటర్నేషనల్ లాను ఉల్లంఘించే అధికారం ఏ దేశానికి కూడా లేదు, so we are very serious about the developments in Venezuela అని అక్కడ కూడా చెప్పారు. యూరోపియన్ యూనియన్ కూడా చెప్పింది. ఇన్ని చెప్పినా కానీ మనం ఇంకా మారలేదు అనేది ఒకటైతే, Trump ఇంకా రెచ్చిపోయి నేను వాళ్ళ మీద చేస్తాను వీళ్ళ మీద చేస్తాను అంటున్నాడు. సో ప్రపంచం చాలా అలర్ట్గా చాలా రెప్పార్పకుండా చూస్తూ ఉంది, what is going to happen, Trump ఎవరి మీద ఎక్కువ పెడతాడని. దీనికి మీరు ఇంకొకటి కూడా చాలామంది రాజకీయ ముఖ్యంగా అంతర్జాతీయ పండితులు చెప్తున్నారు కదా, రాయి విసిరింది వర్మకే కానీ దెబ్బ కొట్టాలనుకుంది వేరే వాళ్ళకు అని. ఇక్కడ వెనిజులాను పట్టుకోవడం ద్వారా రష్యాకు చైనాకు వాళ్ళకి చెప్పాలన్నది Trump వ్యూహం అని. దానికి తగినట్టే Trump నిన్న ఈయన మీద పుతిన్ మీద ఉక్రెయిన్ దాడి చేసింది అనేది అబద్ధం అని మా విచారణలో తేలింది అంటున్నాడు. అంటే మీరేమో ఇంకో దేశ అధ్యక్షుని పట్టుకొని సంకెళ్ళేసి తీసుకొని వచ్చి కోర్టులో పెడతారు, అక్కడ మా అధ్యక్షుడి మీద దాడి జరిగింది, మా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయని వాళ్ళు వీడియోలు ఫుటేజ్ కూడా విడుదల చేశారు. అది అబద్ధం అని విచారణలో తేలిందట. అంటే ఈ ఓపెన్గా ఆయన రష్యాకు వ్యతిరేకంగా ఉక్రెయిన్ సైడ్ తీసుకుంటున్నాడు ఇప్పటివరకు కొన్ని భ్రమలు పెట్టినప్పటికీ కూడా. అలాగే చైనాకు వ్యతిరేకంగా తైవాన్ సైడ్ తీసుకుంటున్నాడు. మీరు ఇవి చాలా క్లియర్గా చూడొచ్చు. పైకి ఏం యాక్షన్ చేసినా ఇండియాకు వ్యతిరేకంగా పాకిస్తాన్ సైడ్ కూడా తీసుకుంటున్నాడు. బంగ్లాదేశ్లో ఉన్న యూనస్ కూడా is more close to America. Bangladesh is generally taking anti India stand. కాబట్టి ప్రపంచంలో బలమైన దేశాలుగా ఉన్నటువంటి 4-5 శక్తులు, అంటే ఫోర్త్ ఎకానమీ ఫిఫ్త్ ఎకానమీ మనం అంటున్నప్పుడు ఈ దేశాలన్నింటిలో కూడా చక్రబంధం చేసినట్టుగా వాళ్ళ వాళ్ళ ప్రత్యర్థులకు వాళ్ళ వాళ్ళ వ్యతిరేకులకు ఆయుధ సహాయం, ఆర్థిక సహాయం ఇవన్నీ కూడా ఆయన అందిస్తూ ఉన్నారు. సో ఈ క్రమంలో ముందుగా Maduro దెబ్బతిన్నారు, కానీ ఈ క్రమంలో మిగతా లాటిన్ అమెరికన్ కంట్రీస్ మీద కూడా అమెరికా చేస్తుంది. ఒక్క అమెరికన్ లాటిన్ అమెరికానే కాదు, ఏషియాలో కూడా తనకు వ్యతిరేకంగా ఉండే దేశాలన్నిటి మీద అమెరికా పంజా విసిరబోతుంది. మనం చాలా జాగ్రత్తగా ఉండకపోతే ఈ విషయంలో ఐక్యరాజ్య సమితి కూడా, ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి స్వయంగా కొంత అసంతృప్తి అసమ్మతి వెలిబుచ్చుతున్నారంటే మరి మనం అంతా కూడా మేల్కోవాల్సిన అవసరం ఉంది. ప్రపంచ శాంతి అనే దాన్ని కాపాడుకోవాల్సిందే. ఎందుకంటే శాంతి అనే దీపం అలా ఉంటేనే ప్రపంచంలో వెలుగు ఉంటుంది. ఆ శాంతిని కోల్పోయాం అనుకోండి, ఆ తర్వాత ఏం జరుగుతుందో ఎవరికి తెలియనటువంటి పరిస్థితి వస్తుంది.
Right sir, thank you.